నువ్వు ఆలోచించు, నీ భక్తి, నీ విశ్వాసము, నీ ప్రార్థనా జీవితం ఎలాంటి పరిస్థితుల్లో ఉందో, నువ్వు దేవునికి ఎంత నమ్మకంగా జీవించగలుగుతున్నావు, నిన్ను బట్టి దేవుడు ఆనందిస్తున్నాడా, సంతోషిస్తున్నాడా, నిన్ను గురించి లోకమేమనుకుంటుంది, నీ బంధువులేమనుకుంటున్నారు, నీ ప్రజలేమనుకుంటున్నారు. ఒక్కసారి మనం ఆలోచన చేస్తే మనం ఎక్కడ మారాలో, ఏ ఏ విషయాల్లో మారాలో, వేటి వేటిని మనం విడిచిపెట్టి ప్రియులారా దేన్ని మనం టేకప్ చేయాలనో ప్రియులారా పరిశుద్ధాత్మ దేవుడు నీకు నాకు ప్రియులారా ఇష్టపడిన వాళ్ళందరికీ కూడా ఆ పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. పాత నిబంధనలో మనం రూతును చూస్తే క్రొత్త నిబంధనలో ప్రియులారా ఒక జక్కయ్యని మనం చూడగలుగుతాం. జక్కయ్య అడ్రస్ ఏంటంటే పాపి, దుర్మార్గుడు, ధన పిశాచి, ఆ ప్రజల మధ్య ఏ మంచి సాక్ష్యం లేనటువంటి వాడు. ప్రజల వాడు మారడుగాక మారడు అన్నారు. వీడిలో మార్పు ఎన్నటికీ రాదన్నారు ప్రియులారా. నీతిమంతుడైనటువంటి యేసయ్య ఆ వాళ్ళ ఇంటికి వెళితే ఆ పట్టణములో అందరూ కూడా అభ్యంతరపడ్డారు. అంటే వాడు ఎంత చెడ్డ వ్యక్తియో, ఎంత చెడు స్వభావం కలిగినటువంటి వ్యక్తో మనం ఆలోచించాలి ప్రియులారా. అటువంటి బ్యాడ్ కండిషన్లో ఉన్నటువంటి జక్కయ్య ప్రియులారా యేసయ్య బోధ విని మారలేదు. మరెవరో పాస్టర్ గారు చెప్పి ప్రియులారా బోధిస్తే మారలేదు. లేకపోతే ఆయనకి ఏదో బాధలు కష్టాలు వస్తే మారలేదు. ప్రైజ్లార్డ్. ప్రియులారా, ఎప్పుడైతే యేసును చూశాడో, ఆ యేసును చూసినప్పుడు ప్రియులారా అతనికి కలిగిన ఆత్మానందం, అతనికి కలిగినటువంటి హృదయానందం ప్రియులారా, అతనిలో కలిగినటువంటి ఉల్లాసం, అతనిలో కలిగినటువంటి తన్మయం అతన్ని ఆశ్చర్యపరిచినప్పుడు ప్రియులారా తనకు తానే అనుకున్నాడట, ఇంతకాలం ఏ డబ్బును నమ్ముకున్నానో, ఏ డబ్బు కొరకు ప్రాకులాడానో, ఏ డబ్బు కొరకు ప్రియులారా కనీసం ఒక మంచి సాక్ష్యం కూడా నాకు అవసరం లేదు, డబ్బుంటే చాలనుకున్నాను, అనేకుల చేత దూషించబడ్డాను, అనేకుల చేత చీ అనిపించుకున్నాను, కష్టపడి సంపాదించాను, కానీ ఏనాడు ఈ డబ్బు నాకు సుఖాన్ని, సంతోషాన్ని, మంచి పేరును నాకు ఇవ్వలేదు ప్రియులారా. అప్పుడు తన చిత్తవృత్తి యందు జక్కయ్య అనుకున్నాడట, ఇంకెందుకు డబ్బు, ఇంకెందుకు ఆస్తులు, ఇంకెందుకు అంతస్తులు? ఇదంతా కూడా మనం ఆనందం కొరకే, సంతోషం కొరకే, సుఖం కొరకే సంపాదించుకుంటాం కదా. అదేదో కేవలం యేసును చూసినప్పుడు, జక్కయ్య అని నా పేరు పెట్టి పిలిచినప్పుడు ఉచితంగా కలిగినటువంటి ఈ ఆనందాన్ని బట్టి జక్కయ్య అనుకున్నాడట ప్రియులారా, తన చిత్తవృత్తి యందు తన ప్రాచీన స్వభావమైనటువంటి డబ్బు డబ్బు డబ్బు, ఆమె అక్క చెల్లె అన్న తమ్ముడా వాడు ఎవడైనా సరే ప్రియులారా, నీచాతి నీచంగా అందరినీ ప్రియులారా హింసించి బాధ పెట్టి మోసం పెట్టి డబ్బు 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 సంపాదించాడు. ఇప్పుడు ఆ జక్కయ్యకు ఆ డబ్బు మీద అసహ్యం పుట్టింది ప్రియులారా. చీ డబ్బు, వెదవ డబ్బు, పాడుబడ్డ డబ్బు, పనికిరాని డబ్బు, నన్ను మోసం చేసిన డబ్బు, నాకు విలువ లేకుండా చేసిన డబ్బు, నాకు ఒక క్రమము లేకుండా చేసినటువంటి డబ్బు. తన చిత్తవృత్తి అందే తన ప్రాచీన స్వభావాన్ని అబద్ధాలతో మోసాలతో సంపాదించుకోవాలనుకున్నటువంటి ఆ యొక్క వృత్తిని ప్రవృత్తి నుంచి ప్రియులారా విమోచించబడి ప్రియులారా ఇప్పుడు ఆయన ఏమయ్యాడట? ఏమయ్యాడు? తనకున్నదంతా కూడా పేదలకు ఇచ్చి, అన్యాయంగా తీసుకున్నటువంటి వాళ్ళకి ఇచ్చి ప్రియులారా చివరికి అబ్రహాము కుమారుడై ప్రియులారా అద్భుతమైనటువంటి ఈ దైవ రక్షణకు తాను తన భార్య పిల్లలు పాత్రులు అవటానికి దేవుడు కృపను అనుగ్రహించాడు. ఎవరి గురించి చెప్పలేదు యేసయ్య. నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది, నేడు ఈ ఇంటికి సమాధానం ఉంది, నేడు ఇంట్లో ఇక నుంచి సమాధానం, సంతోషం, సౌభాగ్యం, దైవ దీవెనలు, ఆశీర్వాదాలు, దేవుని కృప ఇప్పుడు జక్కయ్య ఇంట్లో మెండుగా దండిగా సదాకాలం పిల్ల పిల్ల తరముల వరకు ఏలునుగాక. ప్రియులారా, మనం ఇష్టపడి చేయాలంటే ఏదైనా కూడా ఈ మార్పు అనేది ఎలా కలగాలటంటే ఇష్టపూర్వకముగా కలగాలట. ప్రియులారా, నువ్వు ఇష్టపడి చేస్తే ఎంత కష్టాన్నైనా అనుభవిస్తావు, ఎన్ని అవమానాలైనా ఎదుర్కొంటావు, ఎన్ని ఆకలి దప్పులైనా ఎదుర్కొంటావు. పౌలు చాలా గొప్ప దైవజనుడు. ఆయన నడిపిస్తున్న ఆత్మ అంతకంటే గొప్పది ప్రియులారా. అందుకే ఆయన రాసినటువంటి పత్రికలకి, ఆయన ఇచ్చినటువంటి సందేశాలకి 2024 సంవత్సరాలైన ఈ వాక్యములు పదును తగ్గలేదు, పవరు తగ్గలేదు.
ప్రియులారా, ఈ తరములో ఒక దైవజనుడే మాట్లాడినట్లుగా 2024 సంవత్సరాలుగా ఈ వాక్యం ప్రతి తరములో ఉన్న సంఘాలను, జనములను బలపరుస్తూ నిత్యం సత్యంలోనికి నడిపించగలుగుతుంది అంటే ఈ వాక్యం ఎంత అమూల్యమైనటువంటిది, ఈ వాక్యం ఎంత ప్రియులారా శ్రేష్టమైనటువంటిది మనం ఆలోచించాలని ఈ రాత్రికాల సమయం దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకంగా నేను మనవి చేస్తున్నాను. వాక్యం సెలవిస్తుంది, మీరు కేవలం వినువారు మాత్రమే ఉండొద్దు, అది మోసం. మీరు కేవలం వినువారై ఉండొద్దు. ఎలా ఉండాలి సార్? విని దాని ప్రకారం ప్రవర్తించు వారై ఉండాలి. నేనంటాను, దాని ప్రకారం ప్రవర్తించడం చేత కాకపోతే వినటం ఎందుకు?